హాయ్, హలో, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది తెలుగు సినిమా ప్రపంచంలో ఒక ఐకాన్గా, స్టైలిష్ స్టార్గా, ఇండియన్ సినిమా దిగ్గజంగా గుర్తింపు పొందిన అల్లు అర్జున్ గురించి. అల్లు అర్జున్ ఎందుకు ఇంత పెద్ద కల్ట్ ఫాలోయింగ్ని సంపాదించాడు? అతని ఈ సాధారణ ఫ్యాన్స్ బేస్, ఈ ఫ్యాన్ బేస్ వెనుక ఉన్న కారణాలు ఏంటి? ఈ వీడియోలో మనం దీన్ని లోతుగా విశ్లేషించేద్దాం. సో ఈ అద్భుతమైన జర్నీని మొదలుపెట్టే ముందు మీరు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అల్లు అర్జున్ ఈ పేరు చెప్పగానే మన మనసులో ఒక స్టైలిష్, ఎనర్జెటిక్, డైనమిక్ ఇమేజ్ రూపుదిద్దుకుంటుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో అతను కేవలం ఒక నటుడు మాత్రమే కాదు, ఒక బ్రాండ్, ఒక సంచలనం, ఒక శక్తి. అతను సినిమాలు, అతని నటన, అతని డ్యాన్స్, అతని డైలాగ్ డెలివరీ ప్రతి ఒక్కటి అతని ఫ్యాన్స్కి ఒక సెలబ్రేషన్ లాంటిది. కానీ ఈ కల్ట్ ఫాలోయింగ్ ఎలా సాధ్యమైంది? దీని యొక్క వెనక ఉన్న కీలక కారణాలని ఒక్కొక్కటిగా చూసేద్దాం. మొదటిగా అల్లు అర్జున్ యొక్క వెర్సటాలిటీ. అతను ఒకే రకమైన రోల్స్కి పరిమితం కాకుండా ప్రతి సినిమాలో ఒక కొత్త అవతారంలో కనిపిస్తాడు. రెండు వేల నాలుగులో వచ్చిన ఆర్య సినిమాలో ఒక ప్రేమికుడిగా అతను చూపించిన చార్మ్, ఆ తర్వాత పుష్ప ది రైజ్లో ఒక rough and tough sandal smug స్మగ్లర్గా అతను చూపించిన ఇంటెన్సిటీ, ఈ రెండు పూర్తి భిన్నమైనవి. వేదంలో ఒక కేబుల్ ఆపరేటర్గా, రేస్ గుర్రంలో ఒక కేర్ ఫ్రీ స్ట్రీట్ స్మార్ట్ గైగా, రుద్రమదేవిలో ఒక యోధుడిగా అతను ప్రతి పాత్రలో జీవించాడు. ఈ వైవిధ్యం అతన్ని అన్ని వయసుల ఆడియన్స్కి దగ్గర చేసింది. ఇక రెండవ కారణం అతని డాన్సింగ్ స్కిల్. అల్లు అర్జున్ని స్టైలిష్ స్టార్ అని పిలవడానికి ఒక పెద్ద కారణం అతని అసాధారణ డ్యాన్స్. ఆర్యాలోని ఫీల్ my love నుంచి పుష్పలోని సామి సామి వరకు అతని డ్యాన్స్ మూమెంట్స్ ఒక మాయాజాలం. అతని ఎనర్జీ, అతని గ్రేస్, అతని యునీక్ స్టైల్ ఇవన్నీ యూత్ని ఆకర్షించాయి. కేరళలో అతన్ని మల్లు అర్జున్ అని పిలుస్తారు. అక్కడ అతని డ్యాన్స్కి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. అతని సినిమాలు మలయాళంలో డబ్ అయినప్పుడు అక్కడి ఆడియన్స్ కూడా అతని ఫ్యాన్స్‌గా మారిపోయారు. ఇక మూడవది అతని స్క్రీన్ ప్రెజెన్స్ మరియు డైలాగ్ డెలివరీ. అల్లు అర్జున్ సినిమాల్లో ఉన్నప్పుడు స్క్రీన్ మీద కళ్ళు తిప్పడం కష్టం. పుష్పలో తగ్గేదల డైలాగ్ ఒక కల్ట్ స్టేటస్‌ని సాధించింది. ఈ డైలాగ్ కేవలం ఒక సినిమా లైన్ మాత్రమే కాదు, ఒక లైఫ్ స్టైల్ స్టేట్మెంట్‌గా మారింది. అతని బాడీ లాంగ్వేజ్, అతని వాయిస్ మాడ్యులేషన్, అతని ఎక్స్‌ప్రెషన్స్ ఇవన్నీ కలిసి ఒక మాంత్రిక అనుభవాన్ని స అందిస్తాయి. ఇక నాలుగవ కారణం అతని ఫిజికల్ ట్రాన్స్‌ఫర్మేషన్. అల్లు అర్జున్ ప్రతి సినిమాకి తన లుక్‌ని, తన బాడీని మార్చుకుంటాడు. దేశముదురు కోసం లాంగ్ హెయిర్ మరియు సిక్స్ ప్యాక్ బాడీ, పుష్ప కోసం రగ్గడ్ లుక్, నా పేరు సూర్య కోసం మిలిటరీ ఫిట్‌నెస్. అతను పాత్ర కోసం ఎంత కష్టపడతాడో చూస్తే ఫ్యాన్స్‌కి రెస్పెక్ట్ ఆటోమేటిక్‌గా పెరుగుతుంది. ఈ డెడికేషన్ అతన్ని ఒక రోల్ మోడల్‌గా నిలబెట్టింది. ఇక ఐదవది అతని సోషల్ ఇంపాక్ట్ మరియు కనెక్ట్. అల్లు అర్జున్ కేవలం సినిమాల్లోనే కాదు, రియల్ లైఫ్‌లో కూడా ఒక ఇన్‌స్పిరేషన్. ప్రతి సంవత్సరం తన పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేయడం, ఫిజికల్ మరియు మెంటల్ ఛాలెంజ్ ఉన్న పిల్లల కోసం కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇలాంటి సామాజిక కార్యక్రమాల ద్వారా అతను తన ఫ్యాన్స్‌తో ఒక ఎమోషనల్ కనెక్ట్‌ని ఏర్పరిచాడు. అతను 'I am that change' అనే షార్ట్ ఫిల్మ్‌ని కూడా నిర్మించారు. ఇది సామాజిక బాధ్యత గురించి అవగాహన కల్పించింది. ఇక ఆరవ కారణం చూసుకుంటే అతని సినిమాల కమర్షియల్ సక్సెస్. అల్లు అర్జున్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఎక్కువగా సక్సెస్ అవుతాయి. పుష్ప the rise రెండు వేల ఇరవై ఒకటిలో హైయెస్ట్ గ్రాసింగ్ ఇండియన్ ఫిల్మ్‌గా నిలిచింది. మూడు వందల యాభై కోట్లకి పైగా కలెక్ట్ చేసింది. ఆ తర్వాత Pushpa two the rule Indian cinema హిస్టరీలోనే ఒక రికార్డ్ సృష్టించింది. పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లకి పైగా కలెక్షన్స్‌తో సృష్టించింది సునామీ. ఇలాంటి సక్సెస్ అతని ఫ్యాన్ బేస్‌ని దేశవ్యాప్తంగా విస్తరించింది. అతని సినిమాలు హిందీ, మలయాళం, తమిళం, కన్నడం వంటి భాషల్లో డబ్ అవుతాయి. ఇది అతని రీచ్‌ని మరింతగా పెంచింది. ఇక ముఖ్యంగా ఏడవది అతని social media presence. Allu Arjun social మీడియాలో చాలా యాక్టివ్‌గా ఉంటాడు. ట్విట్టర్‌లో అతనికి six point five million followers ఉన్నారు. ఇది అతని ఫ్యాన్ బేస్ యొక్క బలాన్ని చూపిస్తుంది. అతని పోస్ట్స్, అతని సినిమా అప్డేట్స్, అతని పర్సనల్ మూమెంట్స్ ఇవన్నీ ఫ్యాన్స్‌తో అతన్ని దగ్గర చేస్తాయి. పుష్ప సినిమా తర్వాత అతని సోషల్ మీడియా ఫాలోయింగ్ గణనీయంగా పెరిగింది. ఇది అతని పాన్ ఇండియా అప్పీల్‌ని సూచిస్తుంది. ఎనిమిదవ కారణం అతని ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ మరియు హ్యుమాలిటీ.
అల్లు అర్జున్ ఒక సినిమా ఫ్యామిలీ నుంచి వచ్చినప్పటికీ అతను ఎప్పుడూ తన హ్యూమిలిటీని కోల్పోలేదు. అతని తండ్రి అల్లు అరవింద్ ఒక ప్రముఖ నిర్మాత. అతని మామ చిరంజీవి ఒక లెజెండరీ యాక్టర్. అతని సోదరుడు శిరీష్ కూడా నటుడు. అయినప్పటికీ అల్లు అర్జున్ తన సొంత గుర్తింపును సృష్టించాడు. అతని డౌన్ టు ఎర్త్ నేచర్ ఫ్యాన్స్ని మరింత ఆకర్షిస్తుంది. ఇక తొమ్మిదవది అతని awards and recognition. Allu Arjun ఒక నేషనల్ ఫిల్మ్ అవార్డు విన్నర్. ఆరు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, మూడు నంది అవార్డ్స్ సాధించారు. పుష్ప the rise కోసం అతను తొలిసారిగా నేషనల్ ఫిల్మ్ అవార్డు గెలుచుకున్నారు. ఇది తెలుగు నటుడిగా ఒక చరిత్రాత్మక విజయం. రెండు వేల ఇరవై నాలుగులో అతను I F F I special recognition for contribution to Bharatiya cinema అవార్డుని కూడా అందుకున్నారు. ఇలాంటి గుర్తింపు అతని టాలెంట్ని ప్రపంచవ్యాప్తంగా చాటింది. ఇక చివరిగా అతని unique brand and marketing. Allu Arjun కేవలం ఒక నటుడు మాత్రమే కాదు, ఒక బ్రాండ్ అంబాసిడర్ కూడా. అతను Colgate, Joyalukkas, Seven Up, Pro Kabaddi League, Aha వంటి బ్రాండ్స్తో కలిసి పనిచేస్తాడు. అతని స్టైల్, అతని ఫ్యాషన్ సెన్స్, అతని యాటిట్యూడ్ ఇవన్నీ అతన్ని ఒక ట్రెండ్ సెట్టర్గా నిలబెట్టాయి. అల్లు అర్జున్ యొక్క కల్ట్ ఫాలోయింగ్ అనేది ఒక రాత్రిలో సాధించిన విజయం అయితే కాదు, ఇది అతని కష్టపడి సంపాదించిన ఫలితం. అతని టాలెంట్, అతని డెడికేషన్, అతని హ్యూమిలిటీ, అతని కనెక్ట్ ఇవన్నీ కలిసి అతని ఒక ఐకన్గా మార్చాయి. అతని సినిమాలు కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, అవి ఒక ఎమోషన్. అందుకంతే అందుకే అతన్ని ఐకన్ స్టార్ అని పిలుస్తారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? అల్లు అర్జున్ గురించి మీకు ఇష్టమైన విషయం ఏంటి? కమెంట్స్లో తప్పకుండా చెప్పండి. మీరు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ అవ్వకుండా నేను మళ్ళీ మళ్ళీ పెడుతూనే ఉంటాను. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.